మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కర్కాటక రాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. కర్కాటక రాశి వారికి సంబంధించి శని రిట్రాగ్రేషన్, శని యొక్క వక్రం, సో ఎలాంటి ఫలితాన్ని చూపించబోతుంది శని భగవానుడికి సంబంధించి. సో జూలై 13న మొదలుకొని నవంబర్ 28 వరకు కూడా, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ దరిదాపుగా ఒక 4 నెలల పైనే, మొత్తం ఈ 4 నెలల కాలంలో శని యొక్క రిట్రాగ్రేషన్. ముఖ్యంగా శాటర్న్ అనేది ఒక లాంగ్ టర్మ్ ప్లానెట్. ఒక రాశిలో అన్ని గ్రహాల కంటే ఎక్కువ కాలం సంచరించే గ్రహం. పంచాంగం రాయాలన్నా ఫస్ట్ మనం చూడాల్సింది శనినే. సో ఈ రాశి వాళ్ళకి ఎక్కడ ఉన్నాడు? సో అలాంటి స్లో మూవింగ్ ప్లానెట్ ఇప్పుడైనా రిట్రాగ్రేషన్ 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 అంట. అసలే స్లో మూమెంట్, పైగా వెనక్కి అడుగు. సో అలాంటి పాజిటివ్ స్థానాల్లో, ఆయన యోగించే స్థానాల్లో, దిగ్బలంలో ఉన్న స్థానాల్లో ఉంటే ఆ పర్లేదు, ఇంకా స్లోగా వెళ్ళి అంటాం, ఊరు నాయన ఇప్పుడు వెళ్ళిపోతాడు అన్నట్టుంటే ఎలా ఉంటుంది. సో ఇప్పుడు శని యొక్క ఈ ఎఫెక్ట్, ఈ రిట్రాగ్రేషన్ ఎఫెక్ట్ కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూస్తే, మెయిన్గా భాగ్యస్థానంలో శని యొక్క సంచారం ఉంది. పేరులోనే ఉంది భాగ్యస్థానం, భాగ్యస్థానంలోనే రిట్రాగ్రేషన్. ఎప్పుడైతే శని ఇక్కడ 9th హౌస్లో మనకి రిట్రాగ్రేషన్లో ఉన్నారు కర్కాటక రాశి వాళ్ళకి జూలై 13 నుంచి కూడా చాలా వరకు ఫార్చ్యూన్ అండ్ లక్కి సంబంధించిన హౌస్ అనే ఈ స్థానంలో, గురువుకి రిప్రజెంట్ చేసే ఈ స్థానంలో, ఎథిక్స్ ముఖ్యంగా ధర్మానికి సంబంధించిన ఈ స్థానంలో, లక్ష్మీ స్థానంగా పిలువబడే ఈ స్థానంలో, సో ఫారెన్ ట్రావెల్స్కి, హయ్యర్ ఎడ్యుకేషన్కి మూలమైన ఈ స్థానంలో గురువు గారి retrogression, testing, first testing period of your savings. This is the one of the most testing period of your savings అన్నమాట. ఎందుకంటే అష్టమంలో రాహు ఉన్నాడు, వ్యయంలో గురుడు ఉన్నారు. గురుడు ఒక పక్క ఖర్చులు పెంచుతున్నారు, అష్టమంలో ఒక పక్క రాహువు మనం తీసుకున్న ఫైనాన్షియల్ డెసిషన్స్లో ఏదో ఒక తెలియని ఒక రకమైన టెన్స్డ్ మైండ్ని క్రియేట్ చేస్తున్నారు. అలాంటి టైంలో అదృష్టానికి రిప్రజెంట్ చేసే ఈ స్థానంలో very restricted planet Shani 9th హౌస్లో ఎంటర్ అవడమే ఒక రకంగా కొంచెం ఇబ్బంది. రెట్రాగ్రేషన్లో ఉండటం వల్ల ముఖ్యంగా ఫాదర్ హెల్త్కి సంబంధించి మెయిన్ ఇంపాక్ట్ ఉండే ఆస్కారాలు ఉంటాయి. ఫాదర్ హెల్త్కి సంబంధించిన విషయాల్లో ఎప్పుడైతే శని ఇక్కడ ఈ కర్కాటక రాశికి quite opposite planet, very enemic planet. జనరల్గా చెప్పాలంటే చంద్రుడికి శనికి అసలు పోల్చలేని కాంట్రాస్ట్, అసలు ఇద్దరు కూడా భిన్నమైన గ్రహాలు. సో అలాంటి శాటర్న్ యాక్చువల్గా వీళ్ళకి ఇప్పుడు 9th హౌస్లో ఉంటాం. ఫారెన్ ట్రావెల్స్ గురించి ఎవరైతే చూస్తూ ఉంటారో, ఫారెన్కి వెళ్దామని కానీ ప్లాన్ చేసుకుంటూ ఉంటారో, ఈ టైంలో చేసే ప్రయత్నాలన్నీ కూడా అనవసరమైన తిరుగుడు, లేకపోతే వెరీ వెరీ డిలే అవుతూ ఉండటం, పనులు జర్నీస్ డిలే అవటం, సో ఎక్కువ ఎక్కువ కష్టపడాల్సి రావటం. ఎందుకంటే డైరెక్ట్ ఆస్పెక్ట్ థర్డ్ హౌస్ మీద ఉంటుంది శనిది, 9th house నుంచి ఆయన కాన్సన్ట్రేషన్ అంతా థర్డ్ హౌస్ మీదే. So third house is house of efforts అక్కడ. సో ఇక్కడ ఏంటంటే మెయిన్గా లాంగ్ జర్నీస్ కానీ షార్ట్ జర్నీస్ కానీ ఉండే ఆస్కారాలు ఉంటాయి. వీటిల్లో స్ట్రెస్ ఎక్కువగానే ఉండే ఆస్కారం ఉంటుంది. బట్ కర్కాటక రాశి వాళ్ళు డెఫినెట్లీ ఈ యొక్క 4 months మాత్రం ఫైనాన్స్ని మీరు చాలా వరకు యూటిలైజ్ చేసుకునే విషయాల్లో చాలా జాగ్రత్తగా ఫైనాన్షియల్ డెసిషన్స్ ఉండాలి అనే మాట మాత్రం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ 9th హౌస్లో శని యొక్క రెట్రోగ్రేషన్ మెయిన్గా ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నట్టు హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఎవరైతే ఉంటారో ఆ హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి సంబంధించి కూడా ఈ టైంలో ఒక ఛాలెంజింగ్ తీసుకొస్తుంది. సో ఇదంతా కూడా ఒక రీట్యూనింగ్, రీవాల్యుయేషన్ పీరియడ్. అసలు నువ్వేం చదివావు అంటే ఇక్కడ 9th హౌస్లో శని కర్మకారకుడు, చేసిన కర్మకి తగ్గ ఫలితాన్ని ఇస్తాడు. హైయర్ ఎడ్యుకేషన్ ఓకే, నువ్వేం చదివావు, ఎంత చదివావు, హైయర్ ఎడ్యుకేషన్ మనస్ఫూర్తిగా చేయడానికి వచ్చావా, లేకపోతే ఇక్కడ వేరే వేరే ఏదో థాట్ పెట్టుకుని వచ్చావా? సో ఇలాంటి రీట్యూనింగ్స్, రీవాల్యుయేషన్స్ అన్నీ చేశాకే హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో మీకు ఎంత ఫలితం ఇవ్వాలో అంత ఫలితం ఇస్తాడు ఆయన. సో ఇక్కడ కాబట్టి ఈ శని యొక్క ట్రాన్సిట్ ముఖ్యంగా థర్డ్ ఆస్పెక్ట్ అనేది వెరీ పవర్ఫుల్ ఆస్పెక్ట్ శని భగవాన్ అనేది 11th house మీద ఉంటుంది. 11th house is also the house of gains and profits. So ఎప్పుడైతే ఫార్చ్యూన్ హౌస్లో శని రిట్రోగ్రేడ్ అవుతాడో, సో అదృష్టం అనేది మనకు కొంచెం కొంచెం డిలే అవుతూ ఉంటుంది. సో ఇక్కడ జనరల్గా వచ్చే లాభాలు కూడా కొంచెం రిస్ట్రిక్ట్ అవుతూ ఉంటాయి. డైరెక్ట్ ఆస్పెక్ట్ ఏమో ఇక్కడ థర్డ్ హౌస్ మీద ఉంటుంది. ఇక్కడ థర్డ్ హౌస్ మీద ఉండటం వల్ల ఇక్కడ ఒక రకమైన ఎఫెక్ట్ అనేది వీళ్ళ సిబ్లింగ్స్, వీళ్ళ తోబుట్టువుల మీద కానీ వీళ్ళ కొలీగ్స్, సర్వెంట్స్ మీద కూడా పడుతుంది. సో సర్వెంట్స్ మీద ఈ రిస్ట్రిక్టెడ్ ఆస్పెక్ట్ ఉండటం వల్ల సర్వెంట్స్ మానేయటం కావచ్చు, హెల్ప్ చేసేవాళ్ళు సరిగ్గా లేకపోవటం కావచ్చు.
సో ఇక్కడ ఈ రిస్ట్రిక్టెడ్ ఆస్పెక్ట్ థర్డ్ హౌస్ మీద ఎప్పుడైతే ఉంటుందో కొలీగ్స్ సపోర్ట్ కూడా సరిగ్గా లేకపోవడం కావచ్చు, రిస్ట్రిక్టెడ్గా ఉండటం కావచ్చు. సో దీనివల్ల ఏమవుతుంది, హెల్ప్ మనకు తగ్గినప్పుడు మన మీద స్ట్రెయిన్ ఎక్కువ పడుతుంది. సో కాబట్టి ఇక్కడ ఈ నైన్త్ హౌస్లో శని యొక్క రిట్రగ్రేషన్ ఏదైతే ఉందో సో తప్పకుండా సో నైన్త్ హౌస్ అనేది లైఫ్ గ్రోత్ హౌస్. అండ్ ఈ టైంలో మీ ప్రమోషన్స్కి సంబంధించి కానీ ట్రాన్స్ఫర్స్కి సంబంధించిన విషయాల్లో కానీ సో మీరు అంత ఫ్రస్ట్రేట్ అవ్వకుండా నెమ్మదిగా ఓకే దానిలో చాలా లోపాలు ఉన్నాయి, ఏవో ఇంకా కాగితాలు ఫిలప్ చేయాలంట, ఇంకా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏవో ఉన్నాయంట, సో ఇవన్నీ మనం అవగొట్టుకోవాలి అనే విధంగా ఈ 4 నెలలు కూడా పనులు జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు శ్రద్ధతో భక్తితో డిసిప్లైన్డ్గా చేయాలి. అండ్ సేవింగ్స్ విషయంలో ముఖ్యంగా మరొక్కసారి చెప్తున్న కర్కాటక రాశి వాళ్ళు అష్టమ రాహువు వ్యయంలో గురుడు నడుస్తున్నాడు, భాగ్యంలో ఫార్చ్యూన్ హౌస్లో కూడా శని రిట్రగ్రేషన్లో ఉండటం వల్ల సో చాలా వరకు కూడా మనీ రీసోర్సెస్కి సంబంధించిన విషయాలు వీళ్ళు చేసే ప్రయత్నాల్లో ఒక రకమైన తప్పకుండా ఒక స్ట్రెస్ అనేది ఉంటుంది. సో మనీ యూస్ చేసే విషయంలో ఫైనాన్షియల్గా తీసుకునే డెసిషన్స్ విషయంలో ట్రేడింగ్లని, షేర్స్ అని, ఇన్వెస్ట్మెంట్లు ఏవో లేకపోతే పిచ్చి పిచ్చి వాటిల్లో పెట్టి అనవసరంగా లక్ వస్తుంది, నాకు లక్ ఉంది అని మనం ఎర్రవీగి ఇలాంటి వాటిల్లో ఏదైనా చేసామంటే మాత్రం ఈ టైంలో అనవసరమైన దెబ్బ తగిలే ఆస్కారాలు ఉంటాయి. మీ లక్కును నమ్ముకొని మీరు ఓవర్ కాన్ఫిడెన్స్తో చేసే పనులకి ఇక్కడ శాటర్న్ శిక్ష వేస్తాడు. సో కాబట్టి డెఫినెట్గా అంటే ఓవర్ కాన్ఫిడెన్స్తో సో ఈ హైయర్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళైనా ఫారెన్ ట్రావెల్స్ గురించి చూసుకునే వాళ్ళు కూడా సో ఈ టైంలో ఎక్కువ మరి తిరుగుడు స్ట్రెస్సే ఎక్కువ ఉంటుంది. బట్ చేయాలంటే ప్రయత్నం 4 నెలలు డిలేగా జరుగుతూ ఉంటుంది కాబట్టి సో ఆ విషయం కూడా చూసుకుని నెమ్మదిగా చేసుకోవడం అనేది మంచిది. ఫాదర్ హెల్త్కి సంబంధించిన విషయాల్లో కొంచెం కేర్ అనేది తీసుకోవడం కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇంకా మంచిది. సో ఈ విధంగా ఈ యొక్క నైన్త్ హౌస్లో ముఖ్యంగా భాగ్యస్థానం, మరొకసారి చెప్తున్నా భాగ్యస్థానం. సో కాబట్టి ఇక్కడ మన ఇంక్రిమెంట్లో, శాలరీ హైక్లో, లేకపోతే ప్రొఫెషనల్లీ మన సేవింగ్స్ పెరగటము ఇలాంటి వాటికంటే స్టాగ్నెంట్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం చేసే లోన్స్, తీసుకునే అప్పులు కానీ పట్టే ఖర్చులు కానీ మన ఆదాయానికి ఎంతవరకు అది సపోర్టివ్గా ఉంటున్నాయని చూసుకుని మాత్రం ముందుకు వెళ్ళాల్సిన అవసరం కర్కాటక రాశి వాళ్ళకి ఈ 140 రోజుల పాటు ఉంది. సో ఆ విధంగా ముందుకు వెళ్ళండి. సో ఇది ఇంకా నైన్త్ హౌస్ అనేది కూడా your belief system. So ఇక్కడ నైన్త్ హౌస్ అనేది ముఖ్యంగా అవర్ ఎథిక్స్, మన ధర్మానికి సంబంధించి, మన సంప్రదాయం, మన ఆచారాలకి సంబంధించి. సో ఎక్కడో నేను చేసే పూజల్లో లోపం ఉంటుంది, ఎక్కడో నేను ఇంకా కొంచెం బాగా దైవ ధ్యానాన్ని చేయాలేమో ఇలా అని చెప్పి మీ ప్రాస్పెక్టివ్స్ అన్నీ కూడా సో మీరు మార్చుకోవడం అనేది జరుగుతుంది. మీరు అంటే మీ స్పిరిచువలిజంలో కొన్ని మార్పులు వచ్చే ఆస్కారాలు ఉంటాయి. మీ దైవ భక్తిలో కూడా ఇంకా మంచి మార్పులు వచ్చే ఆస్కారాలు ఉంటాయి. Ninth house also the house of spiritualism and divinity power, దేవుడి ఆశీస్సులు అండ్ స్పిరిచువాలిటీ. సో కాబట్టి ఇవి కూడా పెంచుకోవటం వల్ల తప్పకుండా నైన్త్ హౌస్ రిలేటెడ్గా యాక్టివేట్ ఫార్చ్యూన్ అండ్ లక్ పెరగాలంటే, నైన్త్ హౌస్ ఫుల్ యాక్టివేషన్లో ఉండాలంటే డెఫినెట్గా అక్కడ ఈ సమయంలో ఇక్కడ చక్కగా విష్ణు సహస్రనామ పారాయణం కానీ అలాగే వెంకటేశ్వర స్వామి దర్శనం కానీ చేసుకుంటా స్పిరిచువలిజంగా ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే మంచి ఇక్కడి నుంచి దేవుణ్ణి మనం గట్టిగా మనం నమ్మి, ఏదైతే నాకు నమ్మకం ఉంది, మీ యొక్క బిలీవ్, కొన్ని నమ్మకాలు ఉంటాయి మీకు, ఆ నమ్మకాలని మీరు గట్టిగా పట్టుకొని ముందుకు వెళ్తే తప్పకుండా ఇక్కడ భాగ్యస్థానానికి సంబంధించి నైన్త్ హౌస్కి సంబంధించి ఫార్చ్యూన్ అండ్ లక్ అదృష్టం కూడా కలిసి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. Ninth house is the divine blessings, ముఖ్యంగా ఆ యొక్క పరమశివుని ఆశీస్సులు. కాబట్టి ఇక్కడ మీ యొక్క ఎథిక్స్, మీ ఆచారాలు, మీ సంప్రదాయాల్లో కూడా కొన్ని చేంజెస్ రావడం అనేది ఈ టైంలో మనం గమనించవచ్చు. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.